నమస్తే. వైఎస్ షర్మిల గారు, రాజారెడ్డి గారు కర్నూలు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో వీళ్ళ మీద ట్రోలింగ్ పెరిగిపోయింది. అయితే వీటి అన్నింటినీ ట్రోలింగ్ చూసి తట్టుకోలేక షర్మిల గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా చెలరేగడం జరిగింది. రాష్ట్రంలో కుక్కలు పెరిగిపోయాయి, కుక్కలు ఇష్టం వచ్చినట్టుగా మా ఫ్యామిలీ మీద పడి మొరుగుతున్నాయి, అలాంటి కుక్కలకి అతి త్వరలో మేము బుద్ధి చెప్తాం, అలాంటి కుక్కలకి మేము భయపడం, అలాంటి కుక్కలు మమ్మల్ని కరిచినా మాకు ఎటువంటి గాయాలు కావు అని చెప్పి వైఎస్ షర్మిల గారు మాట్లాడడం జరిగింది. నిజంగా వైఎస్ షర్మిల గారు రాజారెడ్డిని పూర్తిగా రాజకీయాలకు దించింది, ఒక యువకుడిని. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఒక యువకుడి జీవితాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చి బలి చేసింది, క్లియర్గా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రాజారెడ్డి గారికి పూర్తిగా రాజకీయాల మీద అవగాహన లేదు. మరి ముఖ్యంగా రాజారెడ్డి గారికి రాజకీయాలంటే అసలు ఇష్టం లేదు. ఇక వాళ్ళ అమ్మా నాన్న మాట కాదనలేక వాళ్ళ అమ్మగారి మాటలు విని రాజారెడ్డి గారు కర్నూలు వచ్చాడు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఒక వీడియో ఎవరో ఎడిటింగ్ చేసి ట్రోల్ చేశారంట. ఏమని? చంద్రబాబు గారి ఆశీస్సుల వల్ల, చంద్రబాబు గారి బ్లెస్సింగ్ తీసుకుని రాజారెడ్డి గారిని వైఎస్ షర్మిల రాజకీయాల్లోకి తీసుకొచ్చింది. చంద్రబాబు దించిన బుల్లెటే రాజారెడ్డి, చంద్రబాబు వదిలిన బాణమే రాజారెడ్డి అని చెప్పి ఎవరో కొంతమంది ట్రోల్ చేసి ఒక వీడియో పెట్టారనమాట. ఆ వీడియో చివరికి షర్మిల దగ్గర పోయింది. షర్మిల గారు చూసి ఆ వీడియో కూడా స్పందించారు. ఏమని, ఇట్లాంటి కావాలని చెప్పి మా మీద వ్యతిరేకంగా మాకు ఆపోజిట్ వాళ్ళే ఇవి ట్రోల్ చేసి ఎడిటింగ్ చేస్తారు, కానీ వీటికి మట్టుకు మేము భయపడమని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా రాజారెడ్డి గారు వైఎస్ షర్మిల గారు చెప్తున్న మాట ఏంది? వైఎస్ రాజారెడ్డి గారు అంటుంది. వైఎస్ రాజారెడ్డి గారు అని చెప్పుకోవడం కంటే వాళ్ళ నాన్నగారి ఇంటి పేరు చెప్పుకుంటే బాగుంటుంది. తాతగారి ఇంటి పేరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. వాస్తవం చెప్తా, ఒక విషయం మీరు ఆలోచించండి. మా ఫ్యామిలీలో మా మదర్ గారికి నేను, మా సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళిపోయింది. మా సిస్టర్కి ఇద్దరు పిల్లలు. నేను వెళ్ళినా మీరు వెళ్ళి అడిగినా సరే మా సిస్టర్ పిల్లల్ని మీ ఇంటి పేరు ఏందిరా అంటే వాళ్ళు ఏం చెబుతారు? వాళ్ళ తాతగారి ఇంటి పేరు, వాళ్ళ నాన్నగారి ఇంటి పేరు చెబుతారు. కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చే సిచ్యువేషన్ ఎలా ఉందంటే, షర్మిల గారి పిల్లల్ని అడిగితే వాళ్ళు వాళ్ళ నాన్నగారి ఇంటి పేరు, వాళ్ళ తాతగారి ఇంటి పేరు చెప్పకుండా వాళ్ళ అవమ్మ గారి ఇంటి పేర్లు చెబుతున్నారు. అది కరెక్ట్ కాదు. వాళ్ళ పేర్లు ఉపయోగించుకుని రాజకీయాల్లోకి వచ్చి ప్రజల్ని డైనమిక్లో పడేసి కేవలం ఓట్ల కోసం ఈ వైఎస్ షర్మిల గారు వేస్తున్న ఎత్తుగడలు, ప్లాన్లు ఇవన్నీ. ఒకటి ఆలోచించుకో షర్మిల గారు, మా MPC media channel ద్వారా నీకు ఒక రిక్వెస్ట్గా, ఒక సవాల్గా నేను అడుగుతున్నా. నీకు చేతనైతే ఉల్లి రైతులను పరామర్శించడం కాదు, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా ఆంధ్రాలో రాజకీయాలు చేయాలనుకుంటే, నీకు ప్రజల మీద చిత్తశుద్ధిగాను ఉంటే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తుంది. ఆల్మోస్ట్ 65-70% ప్రైవేటీకరణకి వెళ్ళిపోతున్నాయి. ఏది ప్రభుత్వ హాస్పిటళ్ళు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. నీకు చిత్తశుద్ధి ప్రజల మీద ఉందగా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను వైఎస్ బిడ్డగా నిన్ను ఆదరిస్తున్నారుగా. నువ్వెందుకు వీటి మీద ఖండించట్లేదు? వీటి మీద ఇప్పటివరకు నువ్వెందుకు స్పందించలేదు? ఆలోచించుకో. తెనాలిలో పొగాకు రైతులు నడి రోడ్డు మీద పొగాకు చెక్కులను తగలబెడుతున్నారు. అధికారులే మెసేజ్లు పెడుతున్నారు ఫోన్లకి, పొగాకు తీసుకురండి మేము కొంటాం, మీ దగ్గర ఎన్ని చెక్కులు ఉంటే అన్ని చెక్కులు తీసుకురండి అని చెప్పి అధికారులు మెసేజ్లు పెడితే పొగాకు రైతులు ఆడ తీసుకెళ్తే చెక్కులు మళ్ళీ మేము కొనం, రిటర్న్ ఎత్తపోండి అంటున్నారు. నీకు చేతనైతే వాటి మీద స్పందించు పొగాకు రైతుల గురించి. మీ అన్నగారు పులివెందుల పోయి అక్కడ ఉల్లి రైతుల్ని, ఆ తర్వాత బత్తాయి రైతులను పరామర్శించినాక అదే క్రేజ్ అదే ఫాలోయింగ్ నీకు రావాలని చెప్పి తర్వాత రోజు నువ్వు రాజిరెడ్డిని తీసుకుని కర్నూలు పోయి ఉల్లి రైతులను పరామర్శించు. వీటన్నిటికంటే ముందు మీ అన్నగారు పొదిలి వచ్చి పొగాకు రైతులను పరామర్శించాడుగా, నీకు ఆ రోజు పొగాకు రైతులు కనిపించలేదా? ఈరోజు పూర్తి స్థాయిలో నీకు వ్యక్తిగతంగా కక్ష ఉన్నా పగున్నా ఏదన్నా సరే నువ్వు డైరెక్ట్గా మీ అన్నగారి మీద తీర్చుకో, తప్పులేదు. లేదా మీ వదిన గారి మీద తీర్చుకో, తప్పులేదు. అంతేగాని చెప్పి నువ్వు పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు ఏలు పెట్టి ఆంధ్రాలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళ ఆలోచనకు గురి చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఓట్లని చీల్చి కూటమి పార్టీకి నువ్వు అనుకూలంగా ఆ ఓటు బ్యాంకింగ్ పంపిస్తున్నావు. అది ఎంతవరకు కరెక్టు? పూర్తిగా ఈరోజు నువ్వు తీసుకున్న నిర్ణయం రాష్ట్రంలో ప్రజలు మొత్తం నిన్ను ఖండిస్తున్నారు. కానీ నువ్వు దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా అన్నే టార్గెట్, అన్నే నీకు ఒక గురి, అన్నను ఓడించడమే నీ సిద్ధాంతం, అన్నను ఓడించడమే నీ లక్ష్యం. ఈ చెప్పాడు నీకు రాజశేఖర రెడ్డి గారు. ఇవే నీకు రాజశేఖర రెడ్డి గారు నేర్పించిన క్రమశిక్షణ. దయచేసి నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకో. ఈరోజు వైఎస్ బిడ్డగా నిన్ను ఎంతోమంది ప్రేమిస్తున్నారు, ఎంతోమంది నీ మీద అభిమానం చూపిస్తున్నారు. ఆ గతాన్ని మర్చిపోబాక. ఎప్పట్లాగే మీ నాన్నగారి పేరు అలాగే చరిత్రలో నిలిచిపోవాలంటే నాన్నగారి ఆశీస్సుల్ని తీసుకున్నప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి చేయి, నీకు చేతనంత వరకు మంచి చేయి. లేదు నేను చేయలేనంటావా, హ్యాపీగా దూరంగా ఉండు. ఎప్పట్లాగా బిజినెస్లు చేసుకో, లేదంటే ప్రార్థన చేసుకుంటున్నావు కదా అదన్నా చేసుకో. దానివల్ల కూడా నీకు కొంతమంది వేల మంది ఫాలోవర్స్ అవుతారు, వేల మంది నేను లైక్ చేస్తారు. ఈరోజు కే పాల్ని ఏ విధంగా అయితే లైక్ చేస్తున్నారో నిన్ను కూడా ఆ విధంగా లైక్ చేస్తారు. అంతేగాని చెప్పి నువ్వు కావాలని చెప్పి ఏదో రాష్ట్రంలో ఒక అలజడి వాతావరణం నెలకొల్పాలి, ఎటు చూసుకున్నా సరే మా అన్న పార్టీకి నష్టం జరగాలి, మా అన్నని పూర్తి స్థాయిలో భూస్థాపితం చేయాలి, రాష్ట్రంలో మా అన్నగారి పార్టీ లేకుండా చేయాలని చెప్పి కంకణం కట్టుకొని మరీ తిరుగుతున్నావు నువ్వు. అది ఒకసారి ఆలోచించుకో.
ఒక వ్యక్తిని మనం నాశనం చేయాలని కోరుకుంటే ఫస్ట్ నాశనం అయిపోయేది కూడా మనమే. అర్థమైందా? ఒక వ్యక్తికి నువ్వైనా నేనైనా ఎవరైనా సరే మనం ఏలెత్తు చూపిస్తే రిటర్న్ మనకు నాలుగేళ్ళు చూపిస్తూ ఉంటాయి. ఈ డైలాగ్ కూడా నీకు తెలుసు. ఇక మేము వయసులో చిన్నవాళ్ళం, మేం చెప్తే నువ్వు వినంత స్థాయిలో నువ్వు లేవు. నీ స్థాయి నీ రేంజ్ వేరు. పూర్తి స్థాయిలో ఒక మాటలు చెప్పాలంటే నువ్వు రాజారెడ్డి గారిని దించినా, డైరెక్ట్గా 29లో రాజకీయాల్లోకి వైఎస్ విజయమ్మ గారిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారాలు చేయించినా, ఈ ఓటు బ్యాంకింగ్ మొత్తం పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీకి ప్లస్ అవుతుంది. బాగా ప్రజలు కానీ తెలుసుకొని కళ్ళు పెట్టి కానీ చూస్తే మట్టుకి ఇదే రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం పూర్తి స్థాయిలో ఏ కూటమి పార్టీకి అయితే ఓటు బ్యాంకింగ్ మీరు ప్లస్ చేయాలని చూస్తున్నారో అదే ఓటు బ్యాంకింగ్ మొత్తం మళ్ళీ వైసీపీ పార్టీకి పడిద్ది. అప్పుడు రాష్ట్రం మళ్ళీ మీరు పూర్తి స్థాయిలో కుప్పకూలుతారు. కాంగ్రెస్ పార్టీ ఏ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఎక్కడో నలుమూల కొంచెం ఉంది. మీరు వచ్చినాక కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్తలు నాయకులు కూడా ఈరోజు రోడ్డు మీదకి రావట్లా. అసలు ఒక ఎగ్జాంపుల్ అండి, వైఎస్ షర్మిల గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ పెట్టింది. పార్టీ పెట్టినాక ఏమో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిద్ది, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిద్ది అని చెప్పి చాలామంది ఆశలు పెట్టుకొని కలలు కని వాళ్ళ దగ్గర ఉన్న పొలాలు కూడా అమ్ముకున్నారు. బిజినెస్లు మానుకొని ఏం చేస్తున్న పాదయాత్ర, బస్సు యాత్ర, రథయాత్ర చుట్టూ తిరిగి వాళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు నడి రోడ్డు మీదకి వచ్చారు. కనీసం షర్మిల గారు వాళ్ళకి ఇప్పుడు కూడా న్యాయం చేయాలి. కొంతమంది మనం సూసైడ్ చేసుకోవడం, చచ్చిపోయి మాకు దిక్కు అన్నారు. వాళ్ళ గురించి షర్మిల గారు ఇప్పుడు కూడా స్పందించాల. ఇది షర్మిల గారి పనితీరు. ఆ రోజు మనం చూసాం తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది యువకుడి జీవితాలతో ఆడుకుంది. యువకులు మీద నమ్మకం పెట్టుకుని ఒక ప్రెసిడెంట్ అవ్వాలో, సర్పంచ్ అవ్వాలో, లేదంటే ఒక జడ్పీటీసీ ఎంపీటీసీ అవ్వాలో, లేదా మా నియోజకవర్గం ఒక ఎమ్మెల్యే కావాలని చెప్పి చాలామంది యువకులు చదువు మానుకొని మరి ఏం పార్టీ చుట్టూ తిరిగి ఏం జెండా మోసి ఏం పాదయాత్రలో పాల్గొన్నారు. వాళ్ళు ఈరోజు బోరు నేర్చారు. కనీసం వాళ్ళ గురించి ఒక రూపాయన దానం చేసి వాళ్ళని పట్టించుకోవాలి. అక్కడ తెలంగాణ రాష్ట్రంలో చాలామందిని మీ నాన్నగారి ఫోటో అడ్డం పెట్టుకుని అక్కడ కొంతమంది జీవితాలు నాశనం చేసావు. మళ్ళీ ఇక్కడికి వచ్చావు, ఇక్కడ కాంగ్రెస్లో చేరి ఇక్కడ ఎంతమంది జీవితాలు నాశనం చేయాలనుకుంటున్నావు? నీ సొంతగా నీకంటూ ఒక గుర్తింపు ఉండాలంటే నువ్వు ఒక సొంత పార్టీ పెట్టుకోవాలి. అప్పుడు రాజిరెడ్డిని దించిన ఒక లెక్క. సొంత పార్టీ పెట్టుకోకుండా పాత పార్టీలకు నువ్వు పోయి ఏం సాధించాలని చెప్పి ఏదేమన్నా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా పూర్తిగా గమనించండి. షర్మిల గారి రాజకీయం ఏ విధంగా ఉందో, జగన్ గారి రాజకీయం ఏ విధంగా ఉందో, చంద్రబాబు గారి ప్లాన్లు ఎంత ఘోరాది ఘోరంగా ఉన్నాయో, చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలు మన రాష్ట్రంలో ఎంత క్రిటికల్గా పనిచేస్తున్నాయో దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు వైఎస్ షర్మిల గారు తీసుకున్న నిర్ణయాలన్నీ పూర్తి స్థాయిలో వెనక్కి తీసుకోవాలి. వైఎస్ షర్మిల గారు చిన్న వయసులో తెలుసో తెలియక వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని పిచ్చిగా గుడ్డిగా మోసపోవడానికి రాజకీయాల్లోకి రావడం, సొంత నిర్ణయాలు తీసుకోవడం, మరి ముఖ్యంగా వైఎస్ విజయమ్మ గారి సొంత ఆలోచనలు, ఆమె దగ్గర బ్లెస్సింగ్స్, ఆమె ఇస్తున్న సలహాలు పాటిస్తా ఈరోజు షర్మిల గారు మన రాష్ట్రంలో పనిచేస్తుంది. ఎవరైనా సరే ఒకటికి రెండు సార్లు గమనించండి. షర్మిల గారు తీసుకున్న నిర్ణయాలన్నింటినీ రాష్ట్రంలో ప్రజలు మొత్తం తిప్పికొట్టండి. షర్మిల గారు ఏ ప్లాన్ వేసినా ఆ ప్లాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రజలు మొత్తం ఒకటై ఒక యూనిటీగా పనిచేసి అటర్ ఫ్లాప్ చేయండి. ఎందుకంటే షర్మిల గారు సొంత పార్టీ పెట్టుకోవాలా, పాత పార్టీ కాంగ్రెస్లోకి పోయి ఈరోజు చంద్రబాబు గారికి న్యాయం చేస్తుంది. చంద్రబాబును మళ్ళీ 29 అధికారంలోకి తీసుకురావడానికి వైఎస్ షర్మిల గారు చాలా కష్టాలు పడుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి గమనించి మన రాష్ట్రంలో షర్మిల గారు తీసుకున్న నిర్ణయాన్ని మీరందరూ ఒకటే తిప్పి కొట్టండి. Thank you.